ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చిమ్మిరియాల నూతన అధ్యక్షునిగా కొత్త రఘుపతి ఎన్నికయ్యారు. సూర్యాపేట జిల్లా కోదాడ చిమ్మిరియాల పిఎసిఎస్ చైర్మన్ గా కొత్త రఘుపతిని ఎన్నుకున్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చిమ్మిరియాల నూతన అధ్యక్షునిగా కొత్త రఘుపతి ఎన్నికయ్యారు. స్థానిక చిమిరియాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంకు పాలకవర్గ సభ్యులు అవిశ్వాసం కోరగా ఈరోజు నిర్వహించిన ఎన్నిక కార్యక్రమంలో సంఘ పాలకవర్గ సభ్యుడు కొత్త రఘుపతిని నూతన అధ్యక్షునిగా, ఉపాధ్యక్షులుగా పత్తిపాక రామకృష్ణను ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కొత్త రఘుపతి మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వేనేపల్లి చంద్రరావు, ముత్తవరపు పాండు రంగారావు, చింతకుంట్ల లక్ష్మీ నారాయణ రెడ్డి, వంగవీటి రామారావుకు మా పాలకవర్గం తరపున, నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. అనంతరం నూతన అధ్యక్షునిగా పదవి బాధ్యతలను చేపట్టారు. గెలిచిన కొత్త రఘుపతిని ముత్తవరపు రమేష్ శాలువా కప్పి సన్మానించారు.
సిమిరాల కోఆపరేటివ్ చైర్మన్గా చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ పద్మావతి గారికి thanks చెప్పుకుంటూ, నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న కోఆపరేటివ్ డైరెక్టర్లు మొత్తానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే కనగాల నరసింహరావు గారు మాజీ చైర్మన్ డైరెక్టరు గద్దా నరేంద్ర గారికి, మున్రా నరసింహరావు గారికి, వచ్చిన కోఆపరేటివ్ డైరెక్టర్లు, నాకు సహకరించిన కోఆపరేటివ్ డైరెక్టర్లు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కోఆపరేటివ్కి సభ్యులు సహకారంతో సీనియర్ సభ్యులు కనగాల నరసింహరావు గారు కానీ, మున్రా నరసింహరావు గారు కానీ, నర్రా వెంకటేశ్వరరావు గారు కానీ ఎప్పటికప్పుడు సలహాలు తీసుకుంటూ, నరేంద్ర సలహాలు తీసుకుంటూ సభ్యులతో సహకారంతో కోఆపరేటివ్ని మంచి ముందుకు కొనసాగిస్తానని తెలియజేసుకుంటున్నాను.
పంతొమ్మిది వందల యాభై ఐదులో స్థాపించబడి అప్పుడు అతి తక్కువ మంది రైతుల సభ్యత్వంతో ఉండి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు పద్నాలుగు వేల మంది పద్నాలుగు వందల మంది సభ్యులతో ప్రస్తుతం నడుస్తుంది. ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చిమిర్యాల గ్రామ పంచాయతీ, నల్లబండగూడెం గ్రామ పంచాయతీ, మంగళతండ గ్రామ పంచాయతీ, ద్వారకుంట గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. మా సొసైటీకి మూడు చోట్ల కూడా గోడౌన్లు, తర్వాత రైతులకి ఆ ఊరు నుంచే సప్లై చేసేటట్టు, ఎరువులు సప్లై చేసేటట్టు వసతి కల్పించడం జరిగింది. అలాగే మా సొసైటీ వాళ్ళు నల్లబండిగూడెంలో ఒక వాటర్ ప్లాంట్ అనేది మెయింటైన్ చేస్తుండ్రు. అక్కడ మామూలుగా ఐదు రూపాయలకి మెయింటెనెన్స్ ఫీజు, అతి స్వల్పంగా మెయింటెనెన్స్ ఫీజు వరకే తీసుకొని ఐదు రూపాయలకే can water supply చేసేది ఉన్నది. ఇక్కడ కూడా ఆల్రెడీ జాతీయ బ్యాంకులకి దగ్గరయ్యే ఆ రకమైన సేవలు అందించాలనే ఉద్దేశంతో మరి గతంలోనే ఎప్పుడో పాత బిల్డింగ్లు ఉన్నాయి, ఆ బిల్డింగులన్నీ తీసేసి కొత్త బిల్డింగ్లు కట్టుకోవడం జరిగింది. ఈ మూడు గ్రామ పంచాయతీ పరిధిలో కూడా గోడౌన్లు కట్టుకోవడం జరిగింది. అంతే మాకు స్ట్రాంగ్ రూమ్ ఉన్నది, లాకర్ ఒక్కటే లేదు. లాకర్ అతి తొందరలో లాకర్ సదుపాయాన్ని కూడా కల్పిస్తే కొంతమంది లాకర్లో వేరే బంగారు ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. స్ట్రాంగ్ స్ట్రాంగ్ రూమ్ ఉంది. తర్వాత అన్ని రకాలైన గోల్డ్ లోన్లు ఇస్తుంది ఇక్కడ. వ్యవసాయకంగా అన్ని రకాలుగా ట్రాక్టర్ లోన్స్ కానీ వ్యవసాయ అభివృద్ధికి అన్ని రకాలైన లోన్లతో ఇస్తూ ఇది క్రమేపీ క్రమేపీ అభివృద్ధి చెందుతూ పోతుంది. ఈనాడు నేషనల్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకులకి ధీటుగా దగ్గర దగ్గర కూడా ఇప్పుడు కూడా కంప్యూటరీకరణ చేసి ఇక్కడ ఉన్నాయన్నీ ఆన్లైన్ సిస్టమ్గా ఆన్లైన్గా ఎవరైనా బ్యాంకులో డబ్బులు దాచుకోవచ్చు, తీసుకోవచ్చు, డ్రా చేయొచ్చు. ఆ వసతి కూడా ఏర్పాటు చేసింది. ఇంతకుముందు కూడా మాకున్న ఈ సొసైటీలో ఉన్న మాకున్న పరిజ్ఞానంతో అయితే మా డైరెక్టర్లు అందరితో కలిసి ఇంకా ముందు ముందు దీన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకుపోతూ రైతులకు ఇతోధికంగా సహాయపడతామని ఈ సందర్భంగా రైతు సోదరి సోదరిమణులందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను.
గారికి నా యొక్క పదవిలో సహకరించినందుకు వారికి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా గ్రామంలో మా కీర్తిశేషులు పాలిక అర్జున్ గారి సహకారంతో నేను ఈ రోజుకి ఈ స్థితికి వచ్చినంటే ఆయనదే కారణం. అటు విధంగా మేము ఈ సహకార సంఘాన్ని రఘుపతి గారి ద్వారాగా మేము ముందుకు తీసుకుపోతానని విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపుగా మేము గోడౌన్స్ దోరకుంట, నల్లబండగూడెం, చిమ్మిరియాలలో ఉన్నాయి. మేము ప్రబోధులుగా రఘుపతి గారు కూడా తెలుసు, మేము తండలు కట్టాలని మేము ముందు నుంచి అనుకుంటున్నాం. వారి సహకారంతో మాకు తక్కువ టైం అన్నా కూడా దాన్ని పూర్తి చేస్తామని నేను అనుకుంటున్నాను. సార్ రఘుపతి గారి సహకారం.
సహకార సంఘం యొక్క ఇంతకు ముందున్న అధ్యక్షుల వారి మీద మరి అవిశ్వాస తీర్మానం పెట్టి మరి అది నెగ్గటం, తర్వాత కొత్త చైర్మన్గా మా కాంగ్రెస్ పార్టీ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి గారి ఆశీస్సులతో వారి యొక్క చెప్పిన పేరుతోనే మరి మా డైరెక్టర్లు ఇక్కడ వాళ్ళంతా కూడా మరి ఏకీభవించి వారి మాటకి మరి ఏకగ్రంగా రఘుపతిని చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఇంతకుముందు నేను కూడా మాజీ చైర్మన్గా ఈ సొసైటీకి తొమ్మిది సంవత్సరాలు చైర్మన్గా చేశా. చాలా అభివృద్ధి పదంలో నడిపించను. నాకంటే ముందు చేసిన బ్రహ్మయ్య గారు కానీ, తర్వాత నరసింహారావు గారు కానీ, వీళ్ళంతా కూడా స్వార్థం లేకుండా నిస్వార్థంతో వారి జేబులో డబ్బులు పెట్టారు కానీ దీంట్లో రూపాయి తీసుకోలేదు. అట్టే పద్ధతిలో రఘుపతి మరి ఉపాధ్యక్షుడు రామకృష్ణ అదే పద్ధతిలో ఫాలో అయ్యి ఈ సంఘాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోయి మొత్తం గ్రా ఈ యొక్క సంఘ సభ్యుల యొక్క మరి మంచి గౌరవాన్ని నిలపాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.